ఇంటి బయట ఇది కట్టారంటే కష్టాలు దూరం, సంపద పెరుగుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం చాలా ముఖ్యమైనది. ఇంటి మెయిన్ డోర్ ద్వారానే పాజిటివ్, నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అటువంటి పరిస్థితిలో వాస్తు శాస్త్రంలో ఇటువంటి కొన్ని చర్యలు ప్రస్తావించబడ్డాయి. ఏ ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశించదు. సానుకూల శక్తి ఎల్లప్పుడూ ఇంట్లో తిరుగుతూ ఉంటుంది. ఈ పరిష్కారాలలో ఒకటి ఉప్పుకు సంబంధించినది. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉప్పు మూటను వేలాడదీయడం వల్ల ఇంట్లోకి ప్రవేశించదు. ప్రధాన ద్వారం వద్ద ఉప్పు ప్యాకెట్ ఎందుకు వేలాడదీయాలి? వాస్తు శాస్త్రంలో ఉప్పు ప్రతికూల శక్తిని నాశనం చేస్తుందని చెప్పబడింది. వాస్తు శాస్త్రం ప్రకారం ఉప్పుకు ప్రతికూలతను తొలగించే శక్తి ఉంది. ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉప్పు కట్టను వేలాడదీయడం వల్ల ఇంట్లోని ప్రతికూల శక్తి నశించి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అంతేకాకుండా ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉప్పు కట్టను వేలాడదీస్తే గ్రహదోషాలు తొలగిపోతాయని, జీవితంలో vastu దోషాలు, వైవాహిక సమస్యలు కూడా తీరుతాయని వాస్తు శాస్త్రంలో చెప్పబడింది. గృహ సమస్యల నుండి బయటపడటానికి గృహ లోపాలు, ప్రతికూలత కారణంగా చాలాసార్లు కుటుంబ సభ్యుల మధ్య చిన్న విషయాలకే గొడవలు ఉంటాయి. దీని నుంచి ఉపశమనం పొందాలంటే ఉప్పును ఎర్రటి గుడ్డలో కట్టి ఇంటి ప్రధాన ద్వారం వద్ద వేలాడదీయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న ఇబ్బందులు, ఒత్తిడి దూరమవుతాయి. అలాగే ఇంట్లో నుంచి నెగటివిటీ ఎనర్జీ తొలగిపోయి జీవితంలో సంతోషం వస్తుంది. జ్యోతిష్య శాస్త్రంలో ఉప్పు శుక్రగ్రహానికి సంబంధించినదని కూడా చెప్పబడింది. శుక్రుడు సంపద, ఐశ్వర్యానికి కారణమైన గ్రహంగా పరిగణించబడుతుంది. విశ్వాసం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉప్పు కట్టను కట్టడం వల్ల ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సంపద సముపార్జనకు కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. పేదరికం నిర్మూలించబడుతుంది. అంతేకాకుండా ఇంటి ప్రధాన ద్వారంపై ఉప్పు కట్టను వేలాడదీయడం వల్ల ఇంటి అధిపతి జాతకంలో శుక్రగ్రహం బలపడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.